ఇకపై ప్రతిరోజు ఎవరైతే ఉత్సాహవంతులైన యువత జర్నలిజంకి వచ్చి చిన్న చిన్న పేపర్లు పెట్టుకొని నడిపించుకుంటా ఉన్నారో, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ఉన్నారు, ప్రజా సమస్యలపై గలమెత్తుతూ ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తాం. మీరు కూడా ఆర్జీ మీడియా లింకులు మీ పేపర్ చదువుతూ ఉన్నాం కాబట్టి పంపించండి అందరికి, మీకు కూడా యూస్ఫుల్ ఉంటుందని కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఒక మిత్రుడు సావన్ అనే అతను మరి ఒక పేపర్ సమర శంకర్ అనే పేరుతో తెలుగు దినపత్రిక అంటూ వచ్చినారు. ఈ పేపర్ కూడా చదివే ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు ఇకపై ఎవరైతే మంచి వార్తలు ఇస్తూ ఉన్నారో వాళ్ళది ఖచ్చితంగా మనం చదివే ప్రయత్నం చేస్తాం. మరి దాని ఇబ్బంది కూడా ఏం లేదు. సమర శంఖం అనే పేరుతో మరి శ్రావణ్ తీసిన పేపర్ చదువుదాం. విద్యార్థులను కన్న బిడ్డలా చూసుకోవాలి. విద్యార్థుల కంచాలలో విష ఆహారం, విద్యార్థులకు పరిశుభ్ర వాతావరణంలో పోషకాహారం అందజేయాలి. జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి revanthreddy ఆదేశం. బాధ్యులైన వారిపై వేటు వేయాలని ఆదేశాలట. ప్రధానంగా వార్త చూసినాం. వాయిదాతోనే సభా సమరం మూడో రోజు అదే లొల్లి అంటూ ప్రియాంక గాంధీ అని నేను లోక్సభలో ఎంపీగా ప్రమాణ స్వీకారం ప్రమాణం చేయించిన స్పీకర్ ఓం బిర్లా చేతిలో రాజ్యాంగ పుస్తకంతో ప్రమాణం అట. వయనాడు నుంచి ఎంపీగా గెలిచిన ప్రియాంక గాంధీ లోక్సభలో గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. స్పీకర్ ఓం బిర్లా ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రియాంక భారీ విజయం సాధించారు. తన సమీప అభ్యర్థిపై ఏకంగా నాలుగు లక్షల పదివేల తొమ్మిది వందల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో rahul గాంధీ మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలవగా ఆయన రికార్డును ప్రియాంక బ్రేక్ చేశారు. వయనాడు నుంచి మొదటిసారిగా లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన ప్రియాంక భారీ మెజారిటీతో గెలవడంతో congress శ్రేణులు సంబరాలు చేసుకున్నారట. మీ ప్రోత్సాహం మరవలేంది. ఈ సందర్భంగా ప్రియాంక గాంధీ తన గెలుపుపై ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రజలు తనపై చూపించిన విశ్వాసంపై ఆనందం వ్యక్తం చేశారు. ఈ విజయాన్ని ప్రజల విజయంగా అభివర్ణించారు. పార్లమెంట్లో మీ తరఫున తన గళాన్ని విప్పుతానని పేర్కొన్నారు. తన ప్రచారం కోసం పనిచేసిన యూడీఎఫ్లోని సహచరులు, కేరళలోని congress నేతలు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలిపారు. తల్లి సోనియా గాంధీ, భర్త రాబర్ట్ వాద్రా ఇచ్చిన సపోర్ట్ మర్చిపోలేదని కొనియాడారట. మొత్తం మీద మరి ఎంతో నమ్మకంతో మిమ్మల్ని కూడా ఎన్నుకున్నారు కాబట్టి ప్రజా సమస్యల కోసం మీరు కూడా పనిచేయండి. పార్టీలకు అతీతంగా మీరు పనిచేయాలని చేస్తారని కూడా ఆకాంక్షిస్తాము. ఫుడ్ పాయిజన్లో కుట్ర కోణం నిగ్గు తేలుస్తామంటున్న మంత్రి సీతక్క. త్వరలోనే నిజాలు వెలుగులోకి వస్తాయన్న మంత్రి. అధికారులు ఉంటే వారిపై చర్యలు తీసుకుంటాం, రాజకీయ నేతలు ఉంటే అరెస్ట్ చేస్తాం, చేయండి ఎవరొద్దు అంటున్నాడు. రాష్ట్రంలో వరుసగా వెలుగు చూస్తున్న ఫుడ్ పాయిజన్ ఘటనల వెనుక భారీ కుట్ర కోణం ఉందని మంత్రి సీతక్క అన్నారు. నేడు సచివాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ భాగస్వామ్యం ఉందని తెలిస్తే అరెస్టులు తప్పవన్నారు.
సారీ మాట్లాడుతూ కుట్ర వెనుక ఎవరున్నారనేది త్వరలో బయట పడతామని బయట పెడతామని చెప్పారు. కుట్రదారుల వెనుక అధికారులు ఉంటే ఉద్యోగాలు తీస్తామని, రాజకీయ పార్టీ నేతలు కుట్ర ఉందని తమకు అనుమానం ఉందని అన్నారు. సీతక్క విచారణలో వారి భాగస్వామ్యం ఉందని తెలిసి అరెస్టులు తప్పు అన్నారు. ఇథనాల్ పరిశ్రమకు అనుమతులు ఇచ్చింది brs పార్టీని అని, నిర్మల్ జిల్లా దేలాపూర్లో పరిశ్రమకు అనుమతి ఇచ్చింది brs అని సీతక్క చెప్పారు. brs bjp ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా రెండు వేల ఇరవై మూడులో అనుమతి ఇచ్చారని ఆరోపించారు. మీరు క్యాన్సిల్ చేయాలి కదా, ప్రజల అనుమతి లేకుండా వాళ్ళు అనుమతి ఇచ్చారని మీరు ఏం చేయాల్సి ఉంటుంది? క్యాన్సిల్ చేయాలి కదా అనుమతులు. చెప్పండి. కడప వాళ్ళ కంపెనీకి ఇచ్చింది ktr అని అంటూ ఆమె వివరాలు త్వరలో అన్ని వివరాలు త్వరలో బయట పెడతానని స్పష్టం చేశారట. ఈ పరిశ్రమ ఏర్పాటుపై ktr నిస్సిగ్గుగా తమపై నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. కంపెనీ డైరెక్టర్గా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తనయుడు తలసాని సాయి మరి వ్యవహరించారన్నారు. ఈ ఫ్యాక్టరీలో తలసాని వియాంకుడు మరో భాగస్వామిగా ఉన్నారన్నారు. ఎక్కడో తిరుగుతూ ఎందుకు కేటీఆర్ను ప్రశ్నించారు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఎందుకు అంటూ ktr ప్రశ్నించారట సీతక్క. దిలాపూర్ రాని ప్రజల మధ్య తేల్చుకుందాం రమ్మంటూ ktr సవాల్ విసిరారట. చిల్లర రాజకీయాలు డ్రామాలు ఆపాలని హితవు కూడా పలికిందట. మీ హస్తంతో దోస్తి నా చిన్న పిల్లలు కూడా నమ్మనంటూ ktr మంత్రి బండి సంజయ్ కౌంటర్ వేసిన సందర్భం చూసాం. నిజంగా సమరశంఖంలో ఇప్పటి వరకు సమరశంఖంలో వచ్చిన వార్తలు కూడా.